శక్తి స్వరూపిణి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా ఎందుకూరుపేట మండలం గంగపట్నంలోని శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని ఆమె బుధవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ముందుగా ఆలయానికి చేరుకున్న ప్రశాంతిరెడ్డికి ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు అనంతరం ఆలయంలో ప్రశాంతిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు అమ్మవారికి సారనందించారు ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారన్నారు గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి ఆశస్సులు ప్రజల దీవెనలతో ఎమ్మెల్యేగా గెలిచి అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు అమ్మవారి ఆశస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు సకాలంలో వర్షాలు పడి కోవూరు నియోజకవర్గం పాడి పంటలతో సుభీక్షంగా ఉండాలని కోరారు ఎన్నికల సమయంలో గంగపట్నం గ్రామం తమకు చాలా మద్దతుగా నిలిచిందని గ్రామం అంతా ఏకతాటిపైకి వచ్చి ఎన్నికల్లో ఘన విజయం అందించారన్నారు గ్రామస్తుల సేవలు ఎనటికి మర్చిపోలేమని ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు పనిచేస్తామన్నారు బ్రహ్మోత్సవాల సందర్భంగా శాంతి భద్రతలు మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణతో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించవలసిందిగా అధికారులను ఆదేశించారు చాముండేశ్వరి ఆలయాన్ని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని అదేవిధంగా విధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అమ్మవారి ఆలయ అభివృద్ధికి హామీ ఇచ్చారని ఆయన సహకారంతో అన్ని వస్తువులు కల్పిస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో కళ్యాణ్ కళ్యాణరెడ్డి పెనుపల్లి కృష్ణ చైతన్య గుడి రెడ్డి కిరా కార్పి మండల పార్టీ అధ్యక్షులు ముఖ్య నాయకులు ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు బ్రహ్మ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది ఆచరిగా మొట్టమొదట నేను అసెంబ్లీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత గంగపట్నం చాముండేశ్వర చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడి నుంచి నా తొలి అడుగు ప్రారంభమైంది అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజు తిరిగి ఎమ్మెల్యేగా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది యాక్చువల్గా ఇరవై ఒకటో తేదీ కళ్యాణానికి నేను తలంబ్రాలు సమర్పించాలని అనుకున్నాను కానీ ఆ రోజు మొట్టమొదటి రోజు అసెంబ్లీ ఉండడం చేత ఈ రోజే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది ఇరవై ఒకటో తేదీ కళ్యాణం ఇరవై మూడో తేదీ ఇరవై నాలుగు తెప్పోత్సవం ఇరవై నాలుగు తెప్పోత్సవంతో పదమూడో తేదీ ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇరవై నాలుగు తెప్పోత్సవంతో పూర్తి కాబోతుంది చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు కోవూరు నియోజకవర్గ ప్రజలకు జిల్లా ప్రజలకి అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను ఈ దేవాలయ అభివృద్ధికి నా వంతు నా చేతనైనంత కృషి చేస్తానని సాయం చేస్తానని అమ్మవారి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ చేసుకోండి